ఈ దినమున ప్రభువు నీతో సెలవిస్తున్న మాట.
మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నిజముగా మీరందరూ కూడా దేవునిలో భద్రపరచబడుతూ, దీవించబడుతూ, ఆశీర్వదించబడుతూ ఉన్నారని నేను నమ్ముచూ ఉన్నాను. నేస్తమా, ఈ దినమున ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారు. నీవు వినడానికి సిద్ధంగా ఉన్నావా? అలాగైతే వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనలో నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిది తొమ్మిది చరణములు. నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిది తొమ్మిది చరణములు. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, ఎక్కువగా ఎవరిని నమ్మకు, మోసపోతావు. ఎవ్వరి కోసం ఆలోచించకు, వాళ్ళకి నీవు అలసైపోతావు. ఎక్కువ విలువనివ్వకు, గౌరవాన్ని కోల్పోతావు. ఎవరిని నీవు ప్రశ్నించకు, శత్రువుగా మారిపోతావు. ముందుగా నా వాళ్ళు అని ఆలోచించడం మానే, ఎవరి నుంచి ఏం ఆశించకు. జీవితం చాలా బాగుంటుంది. ఎప్పుడు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని అనుకుంటూ బాధపడుతూ చింతిస్తూ కృంగిపోతున్నావేమో. నీకంటూ ఒకరోజు ఉంది. నీ స్థితిని కాదు, నీ పరిస్థితిని కూడా మార్చగల సమర్థుడు నా యేసయ్య. కాబట్టి మనుషులను నమ్ముకొనడం మానివేసి ప్రభువైన యేసుక్రీస్తు వారి మీద ఆధారపడడం జీవించు. ఆధారపడుతూ నీవు జీవిస్తూ ఉన్నట్లయితే దేవుడు నీకు అత్యధికంగా నీకు ఆశీర్వాదాలు, దీవెనలు కృమ్మరించడానికి, నీ స్థితినే కాదు నీ పరిస్థితిని కూడా మార్చడానికి సిద్ధంగా ఉన్నారు. ఆమేన్. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మన హృదయంలో ఫలింపజేయునుగాక. Praise the Lord.